తెలంగాణ బీజేపీలో ఎక్కువగా వినిపించే పేరు ఎవరిదో తెలుసుగా? bandi sanjay anna. ఒక చిన్న కార్యకర్తగా ఉంటూ కేంద్ర మంత్రిగా ఎదగడం అంటే మామూలు విషయం కాదు. bandi sanjay రాజకీయ జీవితం ఎలా సాగిందో ఈ వీడియోలో చూద్దాం. bandi sanjay family. ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన వ్యక్తి మన bandi sanjay anna. తన తండ్రి ఒక ప్రభుత్వ టీచర్గా పనిచేస్తూ ఉండేవాడు. బండి సంజయ్కు ఇద్దరు అన్నలు, ఒక అక్క. తనే చిన్నవాడు. బండి సంజయ్ 25 ఏళ్లు ఉన్నప్పుడు తన తండ్రి చనిపోయాడు. తన చిన్న వయసు నుంచి కరీంనగర్లో ఉండేవాళ్ళు. తన మొదటి అడుగు. బండి సంజయ్ మొదట ఆర్ఎస్ఎస్లో శిక్షణ తీసుకోవడంతో తన జర్నీ స్టార్ట్ అయింది. ప్రతిరోజు శిక్షణకు వెళ్తూ రాజకీయాల్లో తనదైన స్టైల్లో మాటల తూటాలతో అందరినీ ఆకర్షించేవాడు. బండి సంజయ్ రాజకీయం. కరీంనగర్లో ఒక కార్పొరేటర్గా పోటీ చేసి గెలిచిన బండి సంజయ్ తెలంగాణ యుద్ధ పోరాటంలో బుల్లెట్లకు ఎదురు తిరిగిన వ్యక్తి బండి సంజయ్. తనపై ఎన్ని కేసులు పెట్టినా లెక్క చేయకుండా పోరాటం చేసిన వ్యక్తి బండి సంజయ్. అప్పుడే బీజేపీ హైకమాండ్ చూపు బండి సంజయ్ పైకి మళ్ళింది. కిషన్ రెడ్డి ఇంకా సీనియర్ నేతలు ఉన్న తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బండి సంజయ్ను ఎంపిక చేశారు. బండి సంజయ్ తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత బండి సంజయ్ దూకుడు పెంచి ప్రతిపక్షానికి చుక్కలు చూపించేవాడు. తెలంగాణలో బీజేపీ గల్లీ గల్లీకి వెళ్లాలని పాదయాత్ర చేసిన బండి సంజయ్ తాను అనుకున్నట్టుగానే బీజేపీ గల్లీ గల్లీకి వెళ్ళింది. ఇదిలా ఉండగా హైదరాబాద్లో జీహెచ్ఎంసీ ఎన్నికలొచ్చాయి. అందులో 45 సీట్లతో బీజేపీ రికార్డు సృష్టించింది. కట్ చేస్తే 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయిన బండి సంజయ్ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. అప్పుడు యూత్ కి కూడా బండి సంజయ్ ఒక ఆదర్శంగా నిలిచాడు. తన నిజాయితీకి, తన పోరాటానికి ప్రధాని మోడీ కేంద్ర మంత్రిగా ఎంపిక చేశారు.
బండి సంజయ్ కుమార్ అని నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.